నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్ళి కలిశారు. ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోవాలి, ఈ విషయాలన్నింటికి సంబంధించి సమగ్రంగా 2.5 గంటల సేపు చర్చించారు. మీకున్న సమాచారం ఏంటి? ఎన్ని సీట్లు అడిగారు? మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి మేడం?
మాకున్న సమాచారం మీకున్న సమాచారం అన్నంత వరకే ఉందండి. సో ఏదైనా సమాచారం ఉంటే దాన్ని ఒక జనసేనకు సంబంధించిన గ్రూప్స్ లో షేర్ చేస్తారు. ఎన్ని సీట్లు మనం అడిగాం, వాళ్ళు ఎన్ని సీట్లు అడుగుతున్నారు, లేకపోతే ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే కొత్త అభ్యర్థులను కానీ ఉన్న వాళ్ళని కానీ తీసుకోవడానికి కానీ ఇంకా ఏ అంశాల గురించి విపులంగా బయటికి రాలేదండి. సో బట్ అధినేతని కలవడానికి నారా చంద్రబాబు నాయుడు గారే అధినేత గృహానికి వెళ్ళారు. అది ఒక హైలైటెడ్ న్యూస్ అండి. సో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్లే నాయకులు. ఈరోజు మా అధినేత కనీసం వాళ్ళు అడగకుండానే సహాయం చేసినటువంటి గొప్ప మహాత్ముడని మేము భావించాం. ఎందుకంటే అడగందే అమ్మాయినా అన్నం పెట్టదండి. కానీ అటువంటిది వాళ్ళు అడగకుండానే ఒక అంటే మానవులు అడిగితే సహాయం చేస్తారు, మహాత్ములు అడగకుండానే సహాయం చేస్తారు అన్నట్టుగా మా అధినాయకుడు ఒక మహాత్ముడు లాగా లోపల చంద్రబాబు గారు పడుతున్న బాధ, ఆవేదన, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నటువంటి తపన అవన్నీ చూసి ఇమీడియట్ గా బయటకు వచ్చి ఒక అద్భుతంగా నిర్ణయం తీసుకున్నారండి. ఎంతో చాకచక్యంగా నిర్ణయం తీసుకున్నారు. ఇక రానున్న కాలంలో టీడీపీ జనసేన కలిసి ప్రయాణం చేయబోతుంది. వారి రెండు అంతిమ లక్ష్యం వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ అనేది. ఇది చాలా గొప్ప అద్భుతమైన డెసిషన్. సో నిన్న జరిగిన చర్చలో సీట్ల గురించి చర్చలు. సో సీట్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు. ఇప్పుడు వరకు బరిలో ఉన్న వ్యక్తి, ఇన్ఛార్జీలుగా ఉన్న వ్యక్తులను కూడా పక్కకు పెట్టి ప్రజా అభిప్రాయ సేకరణ ద్వారా కొంతమందిని అభ్యర్థులుగా తీసుకుంటున్నారు అనేది ఒకటి వెల్లడైంది. అంటే అది ఏ రకంగా అంటే బాబు గారి దృష్టిలో, బాబు గారే చెప్పారు నిన్నే మొన్న మీడియా ముఖంగా కూడా, ప్రజాభిప్రాయ సేకరణ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వా నేనా, నువ్వా నేనా అని తనుకునేటప్పుడు ఎవరు బరిలో ఉండారు, ఎవరు విజయాన్ని సాధించగలరు, ఎవరికి అనర్గళమైన సబ్జెక్ట్ ఉంది, ఎవరి మీద కేసులు నమోదు లేవు, ఎవరు వ్యాపారస్తులు కాదు. అంటే రాజకీయ నాయకుడు వ్యాపారస్తుడు అవ్వచ్చా అంటే రెండిటికి టై కుదరట్లేదండి. ఈరోజు చాలా మంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతుంది కేవలం వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బ కొడతారని. ఎందుకంటే వాళ్ళకి వ్యాపారాలు, ఒక వ్యాపారస్తుడు రాజకీయ నాయకుడు అయితే రాజకీయ నాయకుడుగా ఉంటూ అతను వ్యాపారాన్నే కాపాడుకోవాలనుకుంటాడే కానీ ఎవరైతే ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల మంచి చెడు చూసే అవకాశం ఉండకపోవచ్చేమో.
ఒక నిజాయితీ పరులు రాజకీయాల్లో లేరేమో. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వారు, తరిమెల నాగిరెడ్డి లాంటి వాళ్ళు ఎంతో మంది అద్భుతంగా ఒక సీఎం స్థాయిలో కూర్చున్న సొంత ఇల్లు కూడా లేని వాళ్ళు ఎవరు సార్ వీళ్ళు? ఇటువంటి వాళ్ళ రాజకీయ నాయకులు.
రజనీ గారు, ఇప్పుడు రాజకీయం డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి విషయం తెలిసిందే. ఇప్పుడు ఓట్ల రాజకీయం అంటే పూర్తిగా డబ్బుమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరెంత ఖర్చు పెడుతున్నారు, ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఓటుకి ఎంత ఇస్తున్నారు, ఇదే కదా జరుగుతున్న రాజకీయం.
సార్ అంతా అదే ఉండకపోవచ్చండి. ఎందుకంటే అసెంబ్లీలో అందరూ డబ్బున్నోళ్ళనే తీసుకుంటే చెమ్మా చెక్క అనుకుంటా మనం ఆకు ఒక్కతో కొట్టుకోవాల్సిందే. ఎందుకంటే అసెంబ్లీలో ఒక సబ్జెక్ట్ ఉన్న వ్యక్తులు, ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్, లేకపోతే అనర్గళంగా మాట్లాడగల ఐఏఎస్లు, ఐపీఎస్లు, సమాజ స్పృహ తెలిసిన వాళ్ళు, మానవతా దృక్పథం ఉన్న వాళ్ళని తీసుకుంటే ప్రజల సమస్య గురించి మాట్లాడతారు. సో డబ్బున్న వాళ్ళు 70% ఉంటే కనీసం 30% సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్ప అసెంబ్లీ నడపలేరండి. అంతా డబ్బుతో ముడిపడితే 151 మంది ఎమ్మెల్యేలో నాకు సరిగ్గా 130 మంది తెలియదండి. ఒక 20 మంది, అది కూడా మైకుల ముందు మాట్లాడే వాళ్ళు మాత్రమే. తక్కువని ఈ రోజు రాష్ట్ర రాజకీయాల్లో ఇదిగో ఈ ఏరియా నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరు అంటే కౌన్ బనేగా కరోడ్పతిలో అయినా ఆన్సర్ చెప్పచ్చేమో కానీ ఇది చెప్పలేమండి. అదే ఒక దరిద్రం అనుకుంటే ఈ రోజు పలానా విద్యాశాఖ మంత్రి ఎవరు, పలానా వైద్య శాఖ మంత్రి ఎవరు అంటే ఎవరో బాగా మైకుల ముందు మాట్లాడే వాళ్ళు తప్ప అన్ని శాఖల మంత్రుల పేరు మాకు తెలియదండి. సో ఈ రకంగా జరుగుతున్న వ్యవస్థలో తప్పుని ఎంచేవాడు, ఏదైతే ప్రశ్నించేవాడు, పోరాడేవాడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అనుభవజ్ఞులు, నవ్యాంధ్ర నిర్మాతలు, సైబరా టవర్స్ సృష్టికర్తలు, గచ్చిబౌలి లాగా హైదరాబాద్ లోని ఒక కొండ గుట్టల్ని సాఫ్ట్వేర్ హబ్బుల్లాగా మార్చగల సమర్థులు, ఇద్దరూ కలిసే రాష్ట్ర అభివృద్ధి ఇంకెంత ముందుకు వెళ్తుంది అంటూ 10 సంవత్సరాలు మేము కలిసి ప్రయాణం చేస్తాం. చిన్న ఒడుగుదుడుకులు వచ్చినా కలిసి ప్రయాణం చేస్తాం. ఎక్కడా కూడా ఇగోలకి పోకుండా ప్రజల అభివృద్ధి కోసం ప్రజల అభిప్రాయ సేకరణ మీద మాత్రమే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంపిక జరుగుతుంది. 70% మీరు అనుకున్నట్టుగానే డబ్బున్న వాళ్ళకే, ఎందుకంటే రాజకీయం నడిపించాలంటే డబ్బుతో ముడిపడింది. కనీసం ఎలక్షన్ కమిషనరు సంబంధించి కొంత డబ్బు ఖర్చు పెట్టండి అంటే ఆ డబ్బన్నా ఉండి ఉండాలి కనీసం, అంటే కనీసం, ఎందుకంటే మినిమం ఇంత డబ్బు ఖర్చు పెట్టాలి కాబట్టి. సో ఈ
రజనీ గారు, 10 సంవత్సరాల పాటు కలిసి ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. కానీ ఇప్పుడు వైసీపీ నేతలు ఇప్పటికే విమర్శలు కూడా స్టార్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి, చంద్రబాబు గారి పల్లకి మోయటానికి జన సైనికులు 10 సంవత్సరాల పాటు మరింత కష్టపడాల్సిందే, వాళ్ళ కింద ఉండాల్సిందే మీరు అన్నట్టుగా విమర్శలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా జరుగుతున్నాయి. ఏమంటారు?
సార్ ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వైసీపీ అడిగిన క్వశ్చన్ లాగే ఉంది. ఎనీవే వైసీపీ వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. ఇక్కడ ఎవరిని ఎవరు మొయ్యరండి.
ఎవరు ఎవరి కోసం కష్టపడుతున్నారంటే రాష్ట్ర అభివృద్ధి కోసం అండి. తండ్రి లేని కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో తండ్రి లేని మా లాంటి వాళ్ళకి తెలుసండి. అదే రకంగా ఈ రోజు రాష్ట్రానికి రాజధాని లేకపోతే ఒరే దౌర్భాగ్యుడా, నీ ఇంటికి పథకం వస్తుంది, జగనన్న చెప్పినట్టుగా నేను ఇల్లు కొట్టుకోగలిగాను, జగనన్న బాబు సొమ్మిస్తున్నాడా, పులివెందుల్లో ఆస్తులు ఇస్తున్నాడా, భారతి గారు ఇచ్చిన కట్నాన్ని ఇస్తున్నాడా, మన ఖజానాలో డబ్బు మనకి ఇస్తున్నాడేమో, అది కూడా సెంట్రల్ 80% ఖర్చు పెట్టి ఇస్తున్న డబ్బుల్లో 20% ఏడ్చుకుంటా ఇస్తున్నాడు. మనకి ఇచ్చినటువంటి టిడ్కో ఇళ్లను తాకట్టు పెట్టుకున్నాడు, గవర్నమెంట్ భవనాలను తాకట్టు పెట్టాడు. ఇంత చేస్తున్న వ్యక్తి కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, దళితుల మీద దడిగినటువంటి దాడుల కోసం చొక్కాలు ఇప్పుకొని బజార్లెమ్మడి తిరిగితే దళితులకు న్యాయం జరగదండి. అసెంబ్లీలో గొంతెత్తి మాట్లాడాలా, అంబేద్కర్ రాసినటువంటి చట్టాల్ని సవినయంగా అమలు పరచాలా, ఇది చేయాలా. ఈ రోజు అడుగుతుంటాడు ప్రతి పనికిమాలినోడు, ఎవరి పల్లకీలు మొయ్యట్లేదండి. రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం మా నాయకుడు 2 అడుగులు వెనక్కి తగ్గాడు, 10 అడుగులు మేం తగ్గుతాం. ఎందుకంటే మా నాయకుడు 2 అడుగులు తగ్గినప్పుడు 10 అడుగులు తగ్గడంలో మాకేమాత్రం బాధ లేదండి. ఒక అభ్యుదయ భావం
అదే ఆ తగ్గటం అంటే ఏంది? ఎప్పటికీ ఇంకా 10 సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా చూడటం కోసమేనా? జనసేన అధినేతకి ఏమి ఉండదా? ఇది ప్రశ్నిస్తున్నారు.
సార్. ఒక వ్యక్తి పొందడం గొప్ప విషయం అయితే దాన్ని త్యాగం చేయడం ఇంకొంచెం గొప్ప విషయం అండి. ఈ రోజు ముఖ్యమంత్రి పదవిని త్యాగం చేశారా, లేకపోతే జనసేనలో విడిగా నుంచుంటే, అంటే విడిగా మేము కనుక పోటీ చేయగలిగితే ఎన్ని చోట్లైనా పోటీ చేయగల సమర్థత మాలో ఉంటుంది, ఓడిపోని గెలవని. కానీ whatever it may be, మేమందరం ఆ సీట్లను త్యాగాలు చేసి నుంచునే వాళ్ళని, గెలిచే వాళ్ళని, పోరాడే వాళ్ళని అని కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక అడుగు వెనక్కి వేసి ఎవరికి సీట్లు ఇస్తే వాళ్లే నుంచుని నుంచున్న వాళ్ళని గెలిపించడం కోసం మా సాయి శక్తులా ప్రయత్నించి వైసీపీ విముక్తి మాత్రమే కావాలి, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ఇవ్వాలన్న చిరకాల వంచతో ఈరోజు అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి.
రజనీ గారు అడిగిన సీట్లకు సంబంధించి కూడా సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతుంది. 55 స్థానాలు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని అడిగినట్టుగా సమాచారం అయితే మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. నిజమేనా? అన్ని స్థానాలు ఇచ్చే పరిస్థితి ఉందా?
అఫ్కోర్స్ అండి, అది ఎన్ని స్థానాలు ఇస్తారనేది వాళ్ళ ఇద్దరి నిర్ణయం. ఎన్ని స్థానాలు ఇచ్చినా గట్టిగా పోటీ చేయగలం, తక్కువ స్థానాలు ఇచ్చినా ఎక్కువ స్థానాలు ఇచ్చినా సరే అధినాయకుడి నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఎందుకంటే అధినాయకుడు ఒక మాట ఇచ్చాడు, ఆ మాటకు మేము కట్టుబడి ఉంటాం. మమ్మల్ని మా గురించి తెలుసుకొని మా మనోభావాలు దెబ్బతినకుండా, అదే రకంగా మా స్థాయిలను తగ్గించకుండా, మా అందరికీ ఎవరికైతే కష్టపడి ముందుకొచ్చి పనిచేస్తున్నారో మీ అందరికీ సముచిత స్థానాన్ని నేను ఇస్తాను, మీ అందరికీ ఇబ్బంది కలగకుండా ఎక్కడా మీ మనోభావాలు దెబ్బతినకుండానే నేను ఒడంబడిక చేసుకుంటాను అంటూ అధినాయకుడు మాట ఇచ్చాడు. ఒక అందుకు తగ్గాల్సి వచ్చినా, ఒక అందుకు వెనకడుగు వేయాల్సి వచ్చినా అధినాయకుడి మాటని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత జన సైనికులుగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్ని సీట్లు ఇచ్చినా మేము పనిచేస్తాం, ఎన్ని రకాలుగా టీడీపీని గెలిపించాల్సి వచ్చినా, జనసేన గెలిపించాల్సి వచ్చినా అది మా బాధ్యతగా, రాష్ట్ర భవిష్యత్తుగా పోలవరం పూర్తి చేయడానికి, రాజధాని నెలకొల్పడానికి, యువత భవిష్యత్తు కోసం, దళితుల దాడులు ఆపడం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం నేను తీసుకున్న నిర్ణయంగా భావిస్తా ఉన్నాను.
ఓకే ఓకే రజనీ గారు, మరికొన్ని భేటీలు కూడా ఉండే అవకాశం ఉంది తెలుస్తుంది. ఇక జనవరి మొదటి వారంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చర్చ అయితే జరుగుతుంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much Rajini గారు.